నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని ఆర్డీఓ ఆఫీసులో ఉన్న సచివాలయంలో 15, 16, 18 వార్డులకు సంబంధించి గురువారం jagananna suraksha కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ నిర్వహించారు. అర్హులైన వారికి సర్టిఫికేట్లను అందజేశారు. ఈ సందర్భంగా జేసీఎస్ కన్వీనర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు డాక్టర్ చిల్లూరు ఆదిశేషయ్య మాట్లాడుతూ jagananna suraksha కార్యక్రమం ద్వారా 11 రకాల సర్టిఫికేట్లు ఉచితంగా అందజేస్తున్నట్లు చెప్పారు. ప్రజలందరూ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం పొందాలన్నారు. ప్రజా ప్రతినిధులందరూ అధికారులతో సమన్వయంగా పనిచేసి ప్రజల సమస్యలకు సత్వర పరిష్కారం చేసి మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ సర్దార్, కౌన్సిలర్లు దిల్షార్ బేగం, గందల్ల వేణు, పట్టణ వైసీపీ అధ్యక్షులు Allareddy Anandareddy, syndicate farmers society bank chairman Nagulapati Pratap Reddy, ward incharge Mujjubai, Mutivar, YCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.